గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలితా ఉపాసకులు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం గురువువారు శ్రీ గురువు గారు మాఘమాసం ప్రారంభం అయిపోయింది మాఘమాసం అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది వివాహాలు శుభకార్యాలు ఎక్కువగా జరుగుతుంటాయి అని చెప్పి మనకు సినిమాల్లో కూడా దానికి సంబంధించిన పాట రూపంలో కూడా మాఘమాసంలో లో పెళ్ళిళ్ళు అని అందరికీ అయితే ఇప్పుడు మాఘమాసం మరి పెళ్లికి అంత ప్రత్యేకమైనది అన్నప్పుడు ఖచ్చితంగా ఆ ముహూర్తానికి బలం ఉండొచ్చు ఆ మాసానికి బలం ఉండొచ్చు ఎన్నో కొన్ని వేల మందికి ఈ మాసం అంతా వివాహాలు అవుతూ ఉంటాయి మరి అయిన వాళ్ళంతా ఒకేలా ఉండాలి కదా ఇది ఇంత ప్రత్యేకమైన మాసం ఇంత పవిత్రమైన మాసం అయినప్పుడు కానీ చాలా వరకు వివాహాలు ఫెయిల్ అవుతున్నాయి చాలామంది డివోర్స్ తీసుకోవాల్సి వస్తుంది కొంతమంది మంచిగా కలిసి అన్యోన్యంగా ఉండటం చూస్తున్నాం కొంతమంది కలిసి ఉన్న ఎప్పటికీ చిరుపురలాడుకోవడం ఇలాంటివి చూస్తున్నాం మరి ఈ ముహూర్తానికి బలం ఉంటే అందరూ ఒకేలా ఉండాలి ఎందుకు ఉండలేకపోతున్నారు ఇలాంటి సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే ఏం చెప్తారు తప్పకుండా అమ్మా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి చెప్తాను అలాగే అండి ఒక పరుగు పందెం ఉంది పరుగు పందెంలో అందరు ఫిట్ గా ఉండే వ్యక్తులు కొంతమంది ఉంటే జ్వరం వచ్చిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి అందులో జ్వరము లేకపోతే సంథింగ్ హెల్త్ సరిగ్గా లేకున్నాడు ఆ వ్యక్తిని పరుగు పందెంలో పెడితే గెలవాలని రూల్ లేదు వీక్ గా ఉన్నాడు కదా పరిగెట్టలేక ఆగిపోతాడు అదేంటండి పరుగు పందెం పెట్టాము అక్కడ రోడ్డు నీట్ గా ఉంది జెండా ఊపేవాడు ఉన్నాడు బెల్గొట్టేవాడున్నాడు విజిలేసేవాడు ఉన్నాడు అందరు ఎందుకు గెలవలేదు అందరూ అంటే పర్సనల్ గా ఆ వ్యక్తి వీక్ గా ఉన్నాడు అలాగే ఒక ముహూర్తం అనేది ఉంటుంది ముహూర్త బలం అనేది ఉంటుంది ఉండదని కాదు కానీ పర్సనల్ చాట్ ఏదైతే ఉందో పురుషుడికి శుక్రగ్రహం అనేది ఉంటుంది అంటే స్త్రీ జీవిత భాగస్వామికి కారకురాలు శుక్రుడు పురుషుడు జాతకంలో ఒక అబ్బాయి జాతకంలో శుక్ర బలం ఎంత ఉందో చూడాలి అంటే ఇద్దరు ఉండాలి అంటే అంటే వివాహం చేసే సమయానికి వివాహం రోజుకి ఆ మంత్ లో శుక్రుడు బలంగా ఉండాలి వివాహం చేసేటప్పుడు అలాగే నెల నెలకి మారిపోతూ ఉంటుంది అలాగే స్త్రీ జాతకంలో కూడా కుజుడు బలంగా ఉండాలి వీళ్ళిద్దరికీ వివాహ బలం ఉన్నప్పుడు ముహూర్తం పెట్టాలి ముహూర్తం వచ్చిందని పెట్టడం కాదు

వీళ్ళ బలాలు ఫస్ట్ చూసుకోవాలి ప్రతి జీవుడికి మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది వివాహ బలం అదే విధంగా వివాహం చేయకూడని సమయాలు కూడా వస్తాయి అంటే అట్లాగా వీళ్ళ శుక్రుడికి కేతు కనెక్టివిటీ ఉంటుంది పురుషుడి జాతకంలో అప్పుడు అస్సలు చేయకూడదు ఎందుకంటే శుక్రుడి స్త్రీ భార్య కేతు సెపరేషన్ మీరు ఏం చేశారు సెపరేషన్ అయ్యే టైంలో చేశారు వివాహం చేసుకుంటే సపరేషన్ అయ్యే టైంలో మీరు వివాహం చేశారు ఏమవుతుంది విడిపోతారు విడిపోతారు ఇప్పుడు మీకు కడుపులో బాగాలేదు ఆ టైంలో తిన్నారేమవుతుంది బాగున్న టైంలో ఆకలి బాగా వస్తుంది బాగా తిని పడుకుంటాడు అంటే ఏమిటి ఈ పర్సన్ కి ఆ స్థితి అలా ఉంది నువ్వు తీసుకెళ్ళి తినమంటే ఎట్లా లోపలికి వెళ్ళదు బయటకు వచ్చేస్తుంది అట్లాగే సేమ్ యాజీజ్ ఈ జాతకుడికి శుక్రుడు కేతుతో ఉన్నప్పుడు మీరు వివాహం చేశారు శుక్రుడి వివాహానికి కారకుడు భార్య కారకుడు అది నిలబదు అట్లాగే మహాదశ అండ్ అంతర్దశ వ్యతిరేకాన్ని ఇచ్చే మహాదశ అంతర్దశలు ఏమైనా నడుస్తున్నాయా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ కానీ కొన్నిసార్లు ఏమవుతుంది కొన్ని సందర్భాల్లో తండ్రి చనిపోయాడు వన్ ఇయర్లో వివాహం చేయాలని ఉంటాయి కొన్ని లేకపోతే ఎన్నో సంబంధాలు చూస్తున్నాం అండి ఇప్పుడే మంచి సంబంధం వచ్చింది రెండు మూడు సంవత్సరాల నుంచి ఇది ఎట్లా కొట్ట చేయాలి అప్పుడు ఏ ప్లానెట్ వల్ల మీకు ఎఫెక్ట్ వస్తుందో దానికి సంబంధించిన దానము లేకపోతే జపము అంత మాకు అంత సోమత లేదని కూడా అధిష్టాన దేవత రవి ద్వారా వస్తుంది సూర్యుడిని ఆరాధించడం చంద్రుడి ద్వారా వచ్చింది గౌరీదేవిని ఆరాధించడం కుజుడు ద్వారా వచ్చింది స్కందుడిని ఆరాధించడం అంటే ఆ స్కందుడు పూజ చేసుకోవడం అట్లా శుక్రుడి ద్వారా వచ్చింది అమ్మవారిని ఆరాధించడం చేస్తే అప్పుడు దాని ప్రభావం తగ్గుతుంది మీరు ఫస్ట్ బేసిక్గా వాళ్ళిద్దరికీ అసలు బలం ఉందో లేదో చూడకుండా డైరెక్ట్ మీరు ముహూర్తం పెట్టేసి అయ్యో ముహూర్తం ఏంటి మరి వీళ్ళందరూ పది మందిలో ఐదు మంది బాగున్నారు ఐదు మంది ఎందుకు బాగాలేరు అంటే బికాస్ ఆఫ్ ఈ ఐదు మందికి బలం లేదు ఫస్ట్ ఇది బేసిక్ ఇది చూడకుండా వివాహాలు చేస్తున్నారు అక్కడే రాంగ్ అది ఇప్పుడు పర్సనల్ లో చూడాలన్నారు ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకైతే డేట్ ఆఫ్ బర్త్ ప్రతి ఒక్కటి నోట్ చేసి పెడుతున్నారు కాబట్టి ఆ డీటెయిల్స్ మరి ఇంతకు ముందు కాలంలో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లేవు ఏ రోజు పుట్టారో తెలియదు ఏమీ తెలియదు వాళ్ళ పేరుని బట్టి మాత్రమే చూసేవారు కానీ ఇప్పుడు ప్రస్తుతం పేరుని బట్టి చూసేవి అంత కరెక్ట్ గా ఉండదు అని అంటారు కదా మరి అప్పట్లో వాళ్ళు అలా చూసినా వాళ్ళ దాంపత్య జీవితం చాలా బాగుంది చెప్తాయనండి అప్పట్లో ఒక జీవిత భాగస్వామి వస్తే నాది అనే ఫీలింగ్ ఉండేది ఒకప్పుడు ఒక మనిషి పది మంది కోసం బతికేవాడు ఇప్పుడు వాళ్ళ కోసమే బతుకుతున్నాడు ఎప్పుడైతే ఆ వ్యక్తి కోసమే బతుకుతాడో అసలు నాది అనే ఫీలింగ్ లేదు ఇంకెక్కడ ఉంటుంది ఫస్ట్ అసలు ఆ స్థితే మారిపోయింది ఒక ముప్పై ఏళ్ళగా ఎంతసేపు నాది నా శాలరీ నేనే ఖర్చు పెట్టుకుంటాను నీకు ఇవ్వను నాది నేనుగా చూసుకుంటాను ఎప్పుడైతే అట్లా వెళ్ళిపోయిందో ఇంకా మీకు ఇంకెక్కడ బంధాలు అసలు ఒక చిన్న భార్యాభర్త ఒకరి కళల్లో ఒకరు చూసి కనీసం ప్రేమగా నవ్వుకుంటున్నారా అంత దాకిందుకమ్మ అసలు ఆ టైం ఉంటుందా ఎంతసేపు సెటైర్ చేయడము మీ అమ్మ నాన్నట్లాగా మా అమ్మ నాన్నట్లాగా నువ్వు అట్లా చేసావు ఇట్లా చేసావు అనడం ఇవే తప్పితే అసలు ఒక ప్రేమగా ఒక ఫీల్ నా భార్య అనే ఫీలింగ్ భర్తకి ఉండాలి నా భర్త అనేటువంటి ఫీలింగ్ భార్యకి ఉండాలి అంటే నాది అనే ఫీలింగ్ ఉన్నప్పుడు ఇప్పుడు ఒక పిల్లవాడు ఉంటాడు చాలామంది ఏమంటారంటే అంటే అడ్జస్ట్ అవ్వాలి అడ్జస్ట్ అసలు అడ్జస్ట్ అనే వర్డే పెట్టకూడదు అంటాను నేను అర్థం చేసుకోవాలి ఇప్పుడు పిల్లవాడు ఉన్నాడమ్మా తల్లికి పుట్టతాడు ఒక పిల్లడు పిల్లడితో అడ్జస్ట్ అవుతుందో అర్థం చేసుకుంటుందా అర్థం చేసుకుంటుంది ఒంటి లెట్ని పోయిన వీడికి తెలియదు కదా ఈ వయసులో అనుకుంటుంది పలికేది పలకమంటే సరిగా పలకపోతే ఏం కోపం తెచ్చుకుందాం నేను చెప్పినట్టు పలకట్లేదు నీకు నాకు లేదండి వాడికి రాదు కాబట్టి వాడికి నేర్పించాలనుకుంటుంది అట్లాగే ఒక స్త్రీని పురుషుడు పురుషుడు స్త్రీ వీళ్ళు పెరిగినటువంటి వాతావరణం వేరు ఇప్పటికిప్పుడు నాకు అనుకూలంగా సేమ్ యాజిటీ సడన్ గా రోబోలో తయారవ్వాలంటే అవ్వదు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు అలా అవ్వరు సడన్ గా ఏమైపోరు ఇట్ టేక్స్ టైం ఒక జర్నీ చేయాలి అసలు వాళ్ళు ఏంటో అసలు వాళ్ళకి పూర్తిగా తెలియనే తెలియదు చాలా మందికి ఒక ఇరవై ఏళ్ళు కాపురం చేశాక కూడా అసలు ఒకరి గురించి ఒకరికి ఏమీ తెలియదు అసలు తెలియ ప్రయత్నం కూడా చేయట్లే అసలు ఎందుకు తెలుసుకోవాలి వాళ్ళు బతుకు వాళ్ళు బతకని నేను బతుకు నేను అసలు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడమే కదా లైఫ్ అంటే నువ్వు పిల్లడు గురించి తెలుసుకోవట్లా వాడికి ఏమి ఇష్టం వాడికి ఇది ఇష్టం వాడికి ఇష్టం లేదు వీడు ఇట్లా ఉంటాడు అట్లా ఉంటాడు నువ్వు తెలుసుకోవట్లా చంటి పిల్లాడు గురించి తల్లి ఎట్లా తెలుసుకుంటుందో ఒక భార్య గురించి భర్త భర్త గురించి భార్య తెలుసుకోగలగాలి చిన్న చిన్నవి ఉంటాయి చిన్న చిన్న ఇవి అడగగలుగుతుండాలి ఎట్లా ఉంది ఏంటి నువ్వు తిన్నావా లేదా ఎవ్రీథింగ్ చెప్పగలుగుతుండాలి ఆ చిన్న చిన్న మూమెంట్స్ నేను చాలా కేసెస్ మేము చూస్తుంటాం కదా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా ఒక జంట విడిపోతుంటే నేను కొన్ని క్వశ్చన్స్ వేస్తుంటా అంటే చాలా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత విడిపోతుంటారు కొన్ని అడితే వాళ్ళు అన్నది ఒకటే ఎందుకు మీకు ఎందుకు రెహమాన్ ఏఆర్ రెహమాన్ భార్య ఎందుకు విడిపోయిందంటే థర్టీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తుంది ఆవిడ ఎప్పుడు బిజీ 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 బయట తిరుగుతున్నాడు ఏంటి అసలు ఎందుకు మీరు వివాహం చేసుకున్నాను అనే ఫీలింగ్ వచ్చింది అలాగే కలిసి నాకు కూడా అసలు ఎప్పుడు వర్క్ అది ఇది ఇది అది ఇది ఒక ఐదు సంవత్సరాలు చూస్తారు రెండు సంవత్సరాలు చూస్తారు సరే ఇప్పుడు బిజీగా ఉన్నాడు బిజీగా ఉన్నాడు లైఫ్ అంతా అదే ఉంటే ఎట్లా ఉంటుంది అంతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కనీసం కొంతసేపు టైం ఇవ్వగలగాలి చాలా మంచి చేసే మిస్టేక్ ఏంటంటే అసలు టైం ఇవ్వరు మాట్లాడరు ఒకవేళ మాట్లాడినా కూడా ఎంతసేపు కంప్లైంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడతారు ఏం మాట్లాడినా సరే నువ్వు ఆ తప్పు చేసావు ఈ తప్పు చేసావు అది టీచర్ అండ్ స్టూడెంట్ టీచర్ అండ్ స్టూడెంట్ లా ఉంటుంది కానీ భార్యాభర్తల్లో ఉండట్లేదు ఎంతసేపు ఏంటంటే ఒక మెచ్చుకోవడం నువ్వు పొద్దున్న టిఫిన్ చేసావు చాలా బాగుంది అది క్యారేజ్లో పెట్టా సిస్టమ్ డిఫరెంట్గా వచ్చింది నువ్వు ఎప్పుడు గుర్తిస్తున్నావు ఒక వ్యక్తిని గుర్తించగలగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నువ్వు చేసే ప్రతి పనిని అప్రిషియేట్ చేయగలగాలి ఒకరికొకరు చేసుకోవాలి ఒకరే కాదు టూ సైడ్స్ నుంచి ఎప్పుడైతే అప్రిషియేషన్ వస్తుందో దాన్ని నిలబడుతుంది భార్యాభర్తలు భర్తల దాకా ఇద్దరు వ్యక్తులు పనిచేస్తున్నారు కంప్లైంట్ చేసుకుంటూ వెళ్తా ఉంటే ముందు కొనసాగలేము ఏది కొనసాగదు ఫస్ట్ ఈ కంప్లైంటింగ్ కాన్సెప్ట్ అసలు ఫస్ట్ మనం పక్కన పెట్టేసేయాలి ఎంతసేపు ప్రతి వ్యక్తిలోని తప్పులు ఉంటాయి అందరిలో ఉంటాయి అందరం బ్రహ్మలు కాదు అపర బ్రహ్మలు కాదు అన్ని కరెక్ట్ చేయడానికి ఏదో ఒక లోపం ఉంటుంది ఏదో ఒక దోషం ఉంటుంది ఒక మంచి కూడా ఉంటుంది సో ఆ మంచి ఏమిటి ప్రతి ఒక్కరిలో ఒక మంచి ఉంటుంది వాళ్ళు ఒక్కొక్కరు మంచి డ్రెస్సింగ్ వేసుకుంటారు కొంతమంది మంచి చక్కగా అలంకరణ చేసుకుంటారు కొంతమంది చక్కటి ఫుడ్ వండుతారు కొంతమంది బాగా రిసీవ్ చేసుకుంటారు కొంతమంది చక్కగా మాట్లాడతారు కొంతమంది ప్రతి ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలుస్తుంది కొంతమందికి ధైర్యం ఉంటుంది ఆ ఒక పాజిటివ్ పాయింట్ పట్టుకోండి మిగతా అందరికీ అన్ని ఎట్లా ఉంటాయి అసలు ఇంపాసిబుల్ అది ఫస్ట్ ఆ కాన్సెప్ట్ మారాలంట దాంతోపాటు ఇవి ఈ ముహూర్తం అండ్ అట్లాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే ఇందులో ఇంకొక పాయింట్ మెయిన్ పాయింట్ ఉంది వాళ్ళ పర్సనల్ చార్ట్లో టూ మ్యారేజ్ యోగం ఉంటుంది కొంతమందికి అది ట్వెల్త్ లాడ్ పాడవడం వల్ల ఉంటుంది సెవెన్ అండ్ ట్వెల్త్ లాడ్స్ కనుక డియోల్టీ కనెక్టివిటీ ఉంటే మనం ఫస్టే దాన్ని బసిగా చూసి వాళ్ళకి అర్క వివాహము అంటారు జిల్లేడు మొక్క వివాహం చేయించాలి పురుషుడికి అయితే లేదా స్త్రీకైతే కుంభ వివాహము లేదా కదిలీ వివాహం అంటారు అది చేయించి వివాహం చేయాలి అప్పుడు వాళ్ళకి ఈ డిస్టర్బ్ అయ్యి అంటే జస్ట్ ఒక టూ త్రీ అవర్స్ జర్ ఇది అనేది ఈ టూ త్రీ అవర్స్లో అయిపోయితే వాళ్ళకి డిస్టర్బ్ అవ్వదు లైఫ్ అది అవ్వలేదు అనుకోండి అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకి కోర్టులని పోలీస్ చేసుకుంటారు ఇప్పుడు ఇలాంటి సిచువేషన్ జాతకంలో ఉంది అన్నప్పుడు మామూలుగా ఎవరైనా వివాహం చూడాలి అనుకున్నప్పుడు చూసిన తర్వాతే ఇద్దరి కలిసి చూపిస్తారు అటువంటి టైంలో ఆల్రెడీ ఒక సంబంధం ఓకే అనుకున్న తర్వాత ఇలా ఉంది అని తెలిసిన తర్వాత ఈ పరిహారం చేయటం వల్ల ఫలితం ఉంటుందా లేదంటే ముందే చేయాలా అంటే వివాహానికి ముందు చేయాలి వివాహానికి ముందు చేసేస్తే ఆ పరిహారం తెలియక చాలా మంది ఏమనుకుంటున్నారు వివాహం అవ్వప్పు చేస్తున్నారు చేయడం కాదు టూ మ్యారేజెస్ యోగం ఉంటేనే చేయాలి అది అవ్వపు చేయాల్సింది అది కాదు వివాహ పాశ్వతం ఉంటుంది వివాహం అవ్వడానికి రెండు మ్యారేజెస్ యోగం మ్యారేజెస్ అని ఉంటుంది అంటే సెవెంత్ లార్డ్ అండ్ ట్వెల్త్ లార్డ్ ఈ ఇద్దరు గనక డిఅౌల్ కనెక్టివిటీస్ అంటారు అంటే సెవెంత్ లార్డ్ పాడై ట్వెల్త్ లాడ్కి డియోల్టీ వచ్చినప్పుడు సెవెంత్ లాడ్ సిక్స్త్ కనెక్టివిటీ లేదా ట్వెల్త్ కనెక్టివిటీలో ఉంటూ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ మ్యారేజ్ డిస్టర్బ్ అవుతుంది ఇది ఆస్ట్రాలజీ ఎంతవరకు పనిచేస్తుంది అన్న దాన్ని ఒక చిన్న క్లూ ఇస్తాను మీరు ఎనీ ధనుర్ లగ్నం తీసుకోండి అంటే ఆస్ట్రాలజీ ఎంత ఖచ్చితంగా పనిచేస్తుందో తెలుస్తుంది ఎనీ ధనుర్ లగ్న మనకు పన్నెండు లగ్నాలు కదా ధనుర్ లగ్న తీసుకొని శుక్రుడి యొక్క మహాదశ శుక్రుడు పన్నెండులో ఉండకూడదు పన్నెండులో ఉంటే మళ్ళీ అది అది నలిఫై అయిపోద్ది చాలా మటుకు శుక్రుడు మహాదశ వచ్చింది అనుకోండి నీధనులగ్నానికి శుక్రుడు అంతర్దశలు వచ్చినా మహాదశ వచ్చినా ఆ టైంలో పర్టికులర్గా మీకు జరిగేది ఏంటంటే భార్యాభర్తలు దూరంగా ఉంటారు లేకపోతే డైరెక్ట్గా మహాదశే వచ్చింది శుక్రుడు ఏకాదశంలో ఉన్నాడు లెవెన్ థౌజండ్లో ఉన్నాడు ఖచ్చితంగా దూరం అయిపోతారు మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడొచ్చు ఎక్కడో ఒక కోటి జాతకాల్లో ఒక్కటే మిస్ అవుద్ది ఎందుకు మిస్ అవద్దు అంటే ఆ టైంలో వాళ్ళు భార్యాభర్తల్లో భార్య భార్య ఇక్కడ ఉంటే భర్త ఏదో విదేశాల్లో ఉండడం అంటే వాళ్ళకు ఆ రూపం ఒకరిపై ఒకరికి ప్రేమ ఉన్నా దూరంగా ఉండాల్సిన సిచువేషన్స్ వస్తాయి ఓకే వచ్చినప్పుడు అది ఆ రూపంలో ఆ దోషం పోతుంది అది ఓకే మొత్తానికి మనం ముహూర్త బలం ఉంటుంది కానీ వ్యక్తిగతం కూడా చాలా వరకు ఆధారపడి ఉంటుంది గతం చూసుకోండి ఈ వ్యక్తిగతం ఉందో లేదో కూడా చూసుకోవాలి ఈ వ్యక్తిగతం చూసినప్పుడు కూడా కలవలేదు అని చెప్పి వివాహము పేర్లు అప్పటికప్పుడు మార్చేసి ఇలా చేస్తూ ఉంటారు కదా నిజంగా అది ఫలితం ఉంటుందంటారా పేర్లు మార్చడానికి ఒక పద్ధతి ఉంది బట్ పేరు మార్చినంత మాత్రం జాతకం మారదు అది అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మా సిస్టర్ ఉన్నారు మా సిస్టర్ పేరు ఉమా మా బావ గారి పేరు శ్రీధర్ శ్రీధర్ ఉమా అంటే అక్కా చెల్లెళ్ళు అవుతారని మా మా అత్తగారు వాళ్ళు ఏం చేశారంటే శ్రీదేవి అని మార్చారు అంటే ఆ కోఆర్డినేషన్ అది దానికని అంతేగాని అది జాతకం మారుతుందని కదా అలా మార్చుకోవచ్చు అంటే ఒకరి పేరు విష్ణుమూర్తిగా ఉన్నప్పుడు ఒకరి పేరు పార్వతీదేవిగా ఉండకూడదు అది సిస్టర్ అండ్ బ్రదర్ రిలేషన్గా ఉంటుంది కాబట్టి శ్రీదేవి అని మార్చారు ఇప్పుడు ఆ పేరు మారుస్తున్నప్పుడు కూడా మళ్ళీ వీళ్ళ పర్సనల్ జాతకం ఎక్కడా కూడా మిస్ మ్యాచ్ అవ్వకుండా ఉండేటట్టుగా ఉండే పేరే మార్చాలి అలా ఏం లేదు వాళ్ళకి ఆ రిలేషన్ కరెక్ట్ గా ఉండే పేరు మార్చాలి అంతే కానీ ఇక్కడ కంపల్సరీ పేరు రూల్ లేదు అక్కడ అలా వచ్చింది మార్చవచ్చు కానీ పేరు మార్చడం వల్ల జాతకం మాత్రం ఎక్కడా మారిపోదు నక్షత్రం మారిపోతుంది అందుకే బాగుంటుంది వాళ్ళకి ఏదో జాతకం ఉంటది లేదా ఇప్పుడు ఇలా పేరు మార్చి వివాహం చేయడం వల్లనే అసలు ఫలితమే ఉండదు అది అన్యోన్యంగా ఉండటానికి అసలు ఒక దారి అనేది ఉండదు ఇటువంటి వారికి పుట్టిన సంతానం పై కూడా ఈ ప్రభావం పడుతుంది అంటారా వీళ్ళిద్దరిపైనే ఉంటుంది అంటారా ప్రభావం చెప్తానండి వాళ్ళ పర్సనల్ చాట్ లో కనుక సంతానం బాగుండే యోగం ఉంటే ఎవరు అని మార్చలేదు ఫిఫ్త్ హౌస్ బాగుంది సంతాన స్థానం బాగుంది అండ్ జూపిటర్ అండ్ సన్ బాగున్నారు ఆటోమేటిక్గా వాళ్ళకి బాగుంటుంది అలాగే పుట్టిన సంతానం కూడా లగ్న బలం బాగుంది ఆటోమేటిక్ వాళ్ళ లైఫ్ బాగుంటుంది మీరు పేదరికంగా ఉన్న వ్యక్తులు ఇంట్లో పుట్టినా కూడా వాళ్ళ వాళ్ళు ఏఎస్ ఐపీఎస్ అవుతారు ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ ఇస్ మోర్ స్ట్రాంగ్ బాగుంటుంది అది మొత్తానికి ఒక పెళ్లి అనే బంధం తోటి అన్ని చిక్కుముళ్ళు అక్కడే లైఫ్ లో మంచి బాటలో వెళ్లాలన్నా అక్కడే మొదలవుతోంది సంకష్ట హర చతుర్థి ఈ మాఘమాసంలో వచ్చే సంకష్టహర చతుర్థిని ఏ రకంగా జరుపుకోవాలి మామూలుగా సంకష్టహర చతుర్థి అనగానే కొంతమంది ఏ రోజుకి ఆ రోజు అంటే వాళ్ళకు చేయాలి అనిపిస్తే చేసుకోవడము తర్వాత నార్మల్గా ఉండడము కొంతమంది ప్రతీ నెల వచ్చేది ఆచరించి కొన్ని నెలలు అని సంకల్పం చేసుకొని వ్రతంలాగా ఆచరించే వాళ్ళు ఉంటారు నిజంగా అసలు ఎలా చేసుకోవాలి సంకష్టహర చతుర్థి విధానాన్ని తప్పకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సంకష్టములను హరించేవాడు కష్టము హరించేవాడు అవునండి మొట్టమొదటిగా ఏంటంటే గణపతిని ఆరాధిస్తే కలిగేటువంటిది ఏమిటంటే ఆనందము నవ్వునిచ్చే దేవత మనకి ఆనందం కలిగించే దేవత అందుకే ఎందుకు అంటే నవ్వు నుంచి పుట్టినవాడు కామేశ్వర ముఖాలోగా కల్పిత శ్రీ గణేశ్వర అమ్మవారు అయివారు ముఖంలోంచి వాళ్ళిద్దరు నవ్వు నుంచి పుట్టినవాడు ఆయన అందుకని మనకు నవ్వునే ఇస్తాడు దేని నుంచి పుడితే అది ఇస్తుంది కదా అది అది వేరు అది ఇప్పుడు అంతకంటే ముందు కూడా గణపతున్నాడు చాలా మందికి సందేహం కూడా కలుగుతుంది ఏంటంటే ఈ పిండి చేసినటువంటి గణపతి ఏదైతే ఉందో అది శివుడికి తెలియదా శివుడికి తెలియకుండా అట్లా ఇట్లా శిరస్సుని ఖండించారు అని అనిపిస్తుంటుంది కదా దానికి చాలా పెద్ద స్టోరీ ఉంది చెప్పాలంటే తెలియదు అంతే కదా మొత్తం సృష్టికి మూలమే ఆయన అయినప్పుడు ప్రతిది ఆయనకు తెలియాల్సిందే కదా శివుడాజ్ఞ లేనిదే చీమైన గుట్టదు అంటారు ఆయన ఆజ్ఞ లేనిదే ఈయనని ఎలా సృష్టించింది నిజంగా ఇలాంటి డౌటే వస్తుంది ప్రతి ఒక్కరు దాని పెద్ద స్టోరీ మనం మరొక వీడియోలో మాట్లాడుకుందాం చెప్పుకుందాం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సంకష్టహార చతుర్థి నాడు ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఇరుక్కుపోయి ఉంటారు కామన్గా అంటే ఉదాహరణకి ఇబ్బందుల్లో అంటే ఉదాహరణ చెప్తాను వన్ బై వన్ అసలు ఏం చేసుకోవాలో చెప్తాను ఎవరికైనా గనక ఫైనాన్షియల్గా బాగా స్ట్రెస్ ఉందనుకోండి అలాంటి వాళ్ళు చేయవలసింది ఏంటంటే సహజంగానే అందరూ చేయవలసింది గరికతో స్వామివారికి పూజ చేసి పాయసము నైవేద్యంగా పెట్టాలి స్వామివారికి ఫైనాన్షియల్గా బియ్యం పాయసం లేదా సగ్గుజావు పాయసము లేకపోతే మనకి సేమ్యా పాయసం నైవేద్యమైన పెట్టచ్చు పెట్టి లక్ష్మీ గణపతి అష్టోత్తరాలు కనుక చదివినట్లయితే ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళకి ముందుకి అప్పటికి తేడా ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది ఫ్యూచర్లో అది అలా కాకుండా మరికొంతమందికి ఈ విద్యా సంబంధంగా ఇబ్బంది ఉంటుంది ఆ రోజు గణపతి యొక్క ఆరాధన చేసి విష్ణు సహస్రనామాలు చదువుకోవాలి గణపతిని సంకష్టహర చతుర్థి నాడు మీరు తులసి దళంతో పూజ చేయొచ్చు తప్పే ఉండదు లేదా కొన్ని పత్రులు మనకి గణపతి మనకి వి విఘ్నేశ్వరుడు యొక్క మన వినాయక చవితిలో జలాయితే రకరకాల పత్రులతో పూజ చేస్తాం ఆ రకంగా పత్రులతో పూజ చేసినా కూడా వ్యాపార అభివృద్ధి మరియు విద్యా సంబంధంగా ఏదైనా ఆటంకాలు ఉన్నట్లయితే ఆటంకాలు తొలగిపోవడం జరుగుతుంది అనేటువంటిది శాస్త్రవచనం కానీ గణపతికి తులసికి సంబంధించి అంటారు వాడకూడదు కానీ కొన్ని ఏంటంటే ఆ పర్టికులర్ డే రోజు వాడచ్చు అని చెప్తాను అలాగే ఎవరికైనా సరే బాగా అసలు ఇంకా కొంతమంది చూడండి అన్ని కోల్పోయి అసలు ఒక రకమైన బాధలోకి వెళ్ళిపోతారు అలాంటి వాళ్ళు లంబోదర గణపతిని ఎక్కువగా ధ్యానించాలని చెప్తుంటారు ఓం లంబోదర గణపతి ఏ తెలియకుండానే వాళ్ళని వాళ్ళ మైండ్లో నుంచి ఫస్ట్ ఏదైతే ఆ బాధాకరమైనటువంటిది ఉందో అది తొలగిపోవడం జరుగుతుంది మరి ఎవరికైనా వివాహం అవ్వట్లేదు ఎన్ని సంబంధాలు చూసినా సరే మాకు ఆగిపోతుందండి అనుకునేటువంటి వారు చేయవలసింది ఏమిటంటే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసి గణపతికి పసుపు గంధం ముందు బాగా గంధము పసుపు ఈ రెండింటిని తీసుకొని గంధాన్ని బాగా అరగవామి నీళ్ళల్లో వేసి అందులో కొంత గ్రాసం వేసి ఈ సారీ గరిక గరిక వేసి గ్రాసం కాదు గరిక వేసి గ్రాసమేమో గోగు పెట్టాలి గరికనేమో ఆ చెంబులో వేసి ఆ గరిక ఉన్నటువంటి నీటితో గణపతికి తర్పణం చేయాలి తర్పణ ప్రేయుడు గణపతి గణపతి చిన్న ఆయన మీదే పసుపు ఆ పసుపు కొమ్ముని గణపతి అనుకుని కూడా చేయొచ్చు ఓకే పసుపు కొమ్మని గణపతిగా భావించి దాన్ని ఆవాహనం చేసి చేయొచ్చు చేస్తే కూడా వాళ్ళకి ఏమవుతుందంటే ఈ ఏదైతే దోషముందో అందులో కొన్ని తెల్ల పుష్పాలు వేస్తే ఇంకా మంచిది గంధము పసుపు కలిపిన నీరు తెల్ల పుష్పాలు గరిక ఒక చెంబులో తీసుకుని ఆ వాటర్ తో కనుక గణపతి మంత్రం చదువుతూ చేసినట్లయితే ఏదైతే ఆటంకం కలుగుతుందో కలుగుతుంది ఇది మళ్ళీ ఇంకెప్పుడు చేసుకోవచ్చు అంటే శుక్రవారాలు ఈ ప్రక్రియ కనుక పాటించినట్లయితే అంటే తిదితో సంబంధం లేదు సంబంధం లేకుండా ప్రతి శుక్రవారం పాటించినట్లయితే వీళ్ళకి ఆటంకం ఏదైతే కలుగుతుందో వివాహ విషయంలో తొలగడం జరుగుతుంది ఓకే అలాగే ఎవరికైనా ఈ సంకష్టహరి చతుర్థి నాడు ఎవరికైనా గనక ఇప్పుడు జాబ్ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయనుకోండి బెల్లముతో చేసినటువంటి పదార్థాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టి గణపతి పూజ కనుక చేసుకున్నట్లయితే నూటికి నూట శాతం మనకు ఆ దోషం అనేది తగ్గుతుంది బెల్లము గ్రాసము గోగు పెట్టేటప్పుడు తినిపించినట్లయితే కూడా దోషం పోతుంది ఇవి గా ఈ గణపతికి ఈ చతుర్దశి లేదా చతుర్థి నాడు చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ఫలితాలు పొందుతారు ఒకటేంటంటే ఈ యొక్క కలియుగంలో చండీ వినాయకుడు అంటే చండీ మరియు గణపతి తొందరగా ప్రసన్నం అవుతారంట మీరు ఇప్పుడు ఎలా అయితే సూర్య భగవానుడితో ఎదురుగా నిలబడి మనం డైలీ ఏదో ఒక మాట్లాడటం మొదలు పెడితే అక్కడ నుంచి ఆన్సర్స్ ఎట్లా వస్తాయో గణపతి కూడా మాట్లాడతాడమ్మా గణపతి మాట్లాడతాడు అంటే ఇప్పుడు ఈ విధానాలన్నీ కరెక్ట్ గా ఆచరించి సేవ చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది అంటే దేవతాశక్తి అంటే వేరే ఏం లేదు మన కంటికి కనబడకుండా మన సెన్స్కి కొంచెం ఉపాసన చేస్తే కానీ సెన్స్ అది అందదు ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడడం కానీ మీరు ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడితే వాళ్ళు డిస్కస్ కూడా చేస్తారు మీతో ఉపాసన కనుక చేస్తారు అమ్మవారు కావచ్చు గణపతి కావచ్చు ఎవరైనా కూడా వినిపిస్తుంది ఉపాసన చేయగా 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 వినిపిస్తుంది కనిపిస్తుంది కూడా దేవత అదేం పెద్ద మీకు ఎందుకు మీకు దేవీ భాగవతంలో అయితే యుద్ధమే చేస్తుంది భక్తుల దగ్గరికి వచ్చి ఆ పెళ్ళై వివాహమే వెళ్తూ ఉంటాడు ఆ రాజులందరూ అడ్డుపడితే ఆయన ఆవిడ యుద్ధం చేస్తుంది అందులో ఒక ఎంత అజ్ఞానంలో ఉంటాడంటే మీరు పులికి భయపడతారా పైన స్త్రీకి భయపడతారా యుద్ధం చేయండి అంటాడు అంటే అమ్మవారు అనేటువంటి స్పృహ కూడా మర్చిపోతాడు అలాంటిది అమ్మవారు యుద్ధం చేస్తుంది ఆయుధాలు ఇస్తుంది భక్తుడికి ఎందుకు శివాజీ మహారాజ్ కట్గా ఎవరు ఇచ్చారు మరి దుర్గాదేవి కదా మరి ఎక్కడి నుంచి ఇచ్చారు మరి అంటే ఇప్పుడు సాధ్యం ఎందుకు సాధ్యం కదా అనుకుంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం అందరం కూడా ఎక్కడున్నామంటే ఏదో శిల రూపంలో ఉన్నాడు ఏదో టెంపుల్కి వెళ్ళాల్సిన పూజ చేసుకుంటున్నాం అంతేగాని మనము నిజంగా దేవత అక్కడ వస్తుంది అనేటువంటి దాన్ని మనం మర్చిపోతున్నాం ఎలాంటి ఈవెన్ ప్రసాదం పెట్టేటప్పుడు కూడా ఇంట్లో నలుగురు నాలుగు రెండు ఎనిమిది రడ్లను పెడుతున్నాం కానీ అక్కడ ఉన్నది నలుగురు అనే విషయం మనం మర్చిపోతున్నాం పర పార్వతి పరమేశ్వరుడు గణపతి స్కందుడు వాళ్ళ నలుగురికి పెడుతున్నాం నాలుగు రెండు ఎనిమిది అనుకోట్లు నలుగురు నలుగురున్నాం మనం మనం తింటాం కదా నాలుగు రెండు ఎనిమిది అనుకుంటున్నాం నిజంగా వాళ్ళకి పెడుతున్నాము వాళ్ళకి పెట్టిన తర్వాత దాన్ని ప్రసాదంగా తీసుకోవాలనేది మనం మర్చిపోతున్నాం అక్కడ ఏమవుతుంది ఎప్పుడైతే మన ఇంట్లో నలుగురు ఉన్నాం ఫోర్ టు జైట్ అని పెడితే ఆయన అసలు తీసుకోడు మీకోసం పెట్టుకున్నారు అనమాట అనుకుంటా అంటే ఆయనకే పెడుతున్నాం కానీ మళ్ళీ ఆయనకు నివేదన చేసిన తర్వాత మనిషికి ఒకటో రెండో రావాలని అంచనా వేయడం లడ్డు మీ ముందు పెట్టి మీరు ఏమైనా అనుకుంటున్నాం అండి అంటే అసలు పల్లె తినండి అంటావు అంటే అసలు మీకు తినబుద్ధి అంతే కదా అట్లాగే దేవతకి ప్రేమతో ఇస్తున్నాం ఓకే దేవతకి ప్రేమతో ఇచ్చి అట్లా భగవంతుడికి ఏదో మన తృప్తి కోసం నివేదన చేస్తున్నాం ఆయన అలా స్వీకరిస్తాడు అసలు అయ్యో ఎందుకు స్వీకరించడం ఆయన దృష్టి చేత చూస్తాడు ఆయన ఆయన చూస్తే స్వీకరించినట్టే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక శక్తి వస్తుంది చూసి చూడడం వల్ల ఆటోమేటిక్ గా మనం స్వీకరించడం వల్ల మనం శారీరకంగా చేసిన కొన్ని ఏవైతే తప్పిదాలు ఉంటాయో తొలగిపోతాయి మనం తీసుకోవడం వల్ల ప్రసాదం ప్రసాదం కూడా చాలా మంది ఇంత ఇంత తీసుకుంటారు కానీ అసలు మలంగా గా మారకూడదట ప్రసాదం ఇంతే తీసుకోమని చెప్తుంది శాస్త్రం ఓకే ఓకే మనం తిరుపతికి లడ్డూ లడ్డూని తెచ్చుకొని కొంతమంది బ్రేక్ ఫాస్ట్ తినే వాళ్ళు కూడా ఉన్నారు అవును పులిహోర పట్లాలి తినేస్తుంటారు టిఫిన్ తినేస్తారు కదా అవును అవును ఇంతే తినాలి అని చెప్తుంది శాస్త్రం ఓకే ధన్యవాదాలుండి శ్రీ మాత్రే